నమస్కారం, సాగర సాక్షి న్యూస్. కాకినాడ రూరల్ కరప మండలం వేలంగి గ్రామంలో ఈ నెల నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు హిందూ సమ్మేళన మహాసమావేశాన్ని విజయవంతం చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని వేలంగి నిర్వహణ సమితి అధ్యక్షుడు, జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు డాక్టర్ బొండా వెంకన్నరావు తెలిపారు. వేలంగిలో శుక్రవారం జరిగిన హిందూ సమ్మేళనం ఆహ్వాన కరపత్రాల ఆవిష్కరణ విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆర్ఎస్ఎస్ స్థాపనకు వందేళ్లు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ సంయుక్తంగా సమావేశాలు నిర్వహిస్తుందని తెలిపారు. వేలంగి సమావేశంలో కాకినాడ శ్రీపీఠం స్వామి పరిపూర్ణానంద స్వామి ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. హిందువుల ఐక్యత లేకపోవడంతోనే విదేశీయులు దేశాన్ని ఆక్రమించారని, కులమతాలకు అతీతంగా ఐకమత్యంగా ఉండాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. యానాం ఖండ పరిధిలోని కరప మండల గ్రామాల్లో కులమతాలకు అతీతంగా ఇంటింటికి పర్యటించి మహిళలకు బొట్టు పెట్టి విస్తృత ప్రచారం చేశామని తెలిపారు. మహిళా ఉపాధ్యక్షురాలు విజయభారతి మాట్లాడుతూ దేశ ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలను మారుమూల ప్రాంతాల్లో క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల ద్వారా ప్రచారం చేయాలని కోరారు. యానాం ఖండ అధ్యక్షులు ఎంవి రామారావు, తలాటం భీమశంకర్రావు, సాకా శ్రీనివాస్, బొండా సూర్యనారాయణ, ఎర్ర విక్రమ్, డి ఈశ్వర్ శర్మ, ఇల్లా ఆదేశ్, గరగ రామయ్య, డాక్టర్ బొండా సూర్యరావు, పోలిశెట్టి తాతీలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. పత్రికా ప్రతినిధులకు, మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా స్వాగతం. ఒక లక్ష చోట్ల ఈ హిందూ సమ్మేళనాలు ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలు మొదలు పెడతారు. అందులో భాగంగా యానాం ఖండ విభాగం నుంచి వేలంగి, మరి మొన్న కాపులపాలెం, పెద్దపరుపాడు, కరప, ఈ అన్ని చోట్ల కూడా ఈ జరిగినవి. ఈ నాలుగో తారీఖు.
అందరికీ నమస్కారం. ఆర్ఎస్ఎస్ శత జయంతి ఉత్సవాల్లో భాగంగా వేళంగి గ్రామంలో నాలుగో తారీఖున జరిగే హిందూ సమ్మేళన కార్యక్రమానికి పత్రికా ముఖంగా కూడా మేము మీడియా ముఖ ద్వారా కూడా అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ పరిపూర్ణానంద స్వామి వారి ఆ ప్రముఖ ముఖ్య అతిథిగా మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇక్కడికి మన నండూరి సుబ్బారావు గారు ఆర్ఎస్ఎస్ తరఫున వస్తున్నారు. వారి యొక్క విలువైన సందేశాన్ని అందరికీ అందచేయాలి అన్న ఉద్దేశంతో మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ విధి విధానాలు పల్లెటూరులో మారుమూలకి చేరడం ఇంకా కొంతమందికి చేరలేదు. ఈ కార్యక్రమాల ద్వారా, ఈ లక్ష కార్యక్రమాల ద్వారా భారతదేశం అంతటా కూడా ఈ ఏదైతే సందేశం ఉందో ఆర్ఎస్ఎస్ వారి విధి విధానాలు చేరి మనందరం కూడా నిజమైన భారతీయులుగా మన హిందూ ధర్మాన్ని పాటిస్తూ మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తూ స్వదేశీ అవలంబిస్తూ మన దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి విశ్వగురు స్థానంలో తిరిగి భారతదేశాన్ని నిలబెట్టగలుగుతామనేసి నేను అందరికీ మనవి చేసుకుంటున్నాను. కాబట్టి అందరూ వచ్చి ఈ సమావేశాన్ని, ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చెప్పండి.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు యోజన చేయడం జరిగింది. దానిలో భాగంగా హిందూ సమ్మేళనాలు మన దేశంలో సుమారు లక్ష చోట్ల చేయాలని సంకల్పం చేశాం. దీని దీనిలో భాగంగా మన యానం కండలో ఉన్నటువంటి వేళంగి గ్రామంలో రేపు జనవరి నాలుగవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామీజీ వారి అనుగ్రహ భాషణం ఉంటుంది. అలాగే మన ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ తరఫున ముఖ్య వక్తగా శ్రీ వడ్డాది వెంకట సుబ్బారావు గారు ప్రాంత సంయోజక్ వారు హాజరవుతున్నారు. ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే హిందూ సమాజం సంఘటితంగా ఉండాలి, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా హిందువులందరూ కూడా కలిసి ఉండాలి. ఈ అక్కయ్య గారు ఏదైతే చెప్పారో భారతదేశం రాబోయే కాలంలో విశ్వగురువుగా ఆ స్థాయిలో ఉండబోతోంది. కాబట్టి మనందరం కూడా కలిసిమెలిసి ఈ యొక్క ఈ ఉన్నతి ఏదైతే ఉందో అందరూ కూడా పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో సమాజాన్ని ఒక ఐదు విషయాల్లో మనం అభ్యర్థిస్తున్నాం. పంచ పరివర్తనల పేరుతో సామాజిక సమరసత, కుటుంబ ప్రబోధం, పర్యావరణం, తర్వాత స్వదేశీ వస్తువులు వాడడం, పౌర విధులు అనే ఒక ఐదు విషయాల్ని చేరవేయడం కోసం దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాలు యోజన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వేళంగి సంఘ మండలం యొక్క పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలు కూడా విచ్చేయాలని, ముఖ్యంగా మీడియా ప్రతినిధులు మీ ద్వారా కూడా ఈ సమాజాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాం మనం. కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతంగా కావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
రావు వేళంగిలో ఈ ప్రైవేట్ ప్రాక్టీస్ యాభై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మా స్వగ్రామం ఇది.
నేను ఎప్పటి నుంచో ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ సభ్యుడిని. బాబ్రీ మసీద్ని పడగొట్టడానికి, అంతకుముందు రామజ్యోతి కార్యక్రమాలకి వేలాది మందిని సమీకరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం మా ప్రాంతంలో, నా నాయకత్వంలో అని చెప్పడానికి నేను గర్విస్తున్నాను. బాబ్రీ మసీద్ పడగొట్టిన సమయంలో మూడు వందల మందిని ఇక్కడ నుంచి కరసేవకులను నేను పంపించడం జరిగింది. దానికి కంటిన్యూస్గా ఎప్పుడైనా సరే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు ఏదైనా ఉంటే వాటిలో నేను పాలు పంచుకోవడం జరుగుతుంది. ఇప్పుడు అతి ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈ హిందూ సమ్మేళనం అంటే అనేటువంటిది దేశవ్యాప్తంగా లక్ష చోట్ల చేయాలనేటువంటి ఒక బృహత్ సంకల్పంతో ఆర్ఎస్ఎస్ వారు పిలుపునిస్తే ఆ పిలుపును అందుకుని రేపు నాలుగో తారీఖున మన శ్రీపీఠం అధ్యక్షులు పరిపూర్ణానంద స్వామి వారి యొక్క ముఖ్య వక్తృత్వంతో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ మా కమిటీ నిర్వహణ కమిటీ ఉపాధ్యక్షురాలు బా రామ్దేవ్ బాబాకి ప్రియ శిష్యురాలు విజయభారతి, మా ఉంగరాల శ్రీను, మా శివాలయం అర్చకుడు శ్రీ ఈశ్వర శర్మ గారు, సానా శ్రీనివాస్ గారు, తర్వాత విజయవంతం చేయాలని దాదాపు మూడు వేల మందినైనా సమీకరించి ఆ వాళ్ళ ఆ ముఖ్య వక్తల యొక్క ఆ నండూరి సుబ్బారావు గారి యొక్క మరి ఈ అనుగ్రహ భాషణంతో ముందుకు వచ్చినటువంటి ఈ పరిపూర్ణానంద స్వామీజీ యొక్క వాళ్ళ యొక్క ఉపన్యాసాలతోటి ఇది ప్రజల్లోకి మరింత లోతుగా ఈ హిందుత్వ భావనని, సమైక్యతా భావనని, అందరం ఒకటేనేటువంటి భావనని, హిందువులం అందరం బంధువులం మెయిన్ కాన్సెప్ట్ అది. కులాలకు సంబంధం లేదు. అట్టడుగు కులాల నుంచి అగ్రవర్ణాల వరకు కూడా అందరూ కూడా ఆర్ఎస్ఎస్లో అందరూ మరి పెద్దపీట వెయ్యాలని మేము కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మరి మీడియా వారు, ప్రెస్ వారు అందరూ కూడా మీ వంతు సహకారాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.